హలో ఫ్రెండ్స్, చూసారా ఈ చెట్టు, దేవగన్నేరు చెట్టు ఒక్క ఆకు కూడా లేదు. ఈ సీజన్లో ఇలా అయిపోతాయండి. వర్షాకాలం వాటికి అస్సలు ఇష్టం లేదు. మొత్తం ఆకులన్నీ రాలిపోయాయి. కొంతకాలం ఇలాగే డోర్మెంట్ పీరియడ్లో ఉంటుంది. ఆ తర్వాత మార్చ్ అలా రాగానే, ఫిబ్రవరి మార్చి పువ్వులు స్టార్ట్ అవుతాయండి. ముందు మొత్తం చెట్టు అంతా పువ్వులు వచ్చేస్తాయి ఆకులు లేకుండా. తర్వాత క్రమంగా ఆకులు వస్తాయి. అదండి దీని సంగతి. చూడండి ఎంత బాగుందో, తమాషాగా బాగుంది కదా. ఇది మా పార్కులో ఉందండి, సెంట్రల్ పార్కులో, కాలనీలో. ఇంకో చెట్టు కూడా ఉంది. చాలా చెట్లు ఉన్నాయి వరుసగా చూడండి. దీనికైతే కొద్దిగా ఆకులు ఉన్నాయి. ఈ విధంగా ఒక డార్మెంట్ పీరియడ్లోకి వెళ్ళిపోతాయి ఈ వింటర్ అంతా. అదండి వీటి సంగతి.